హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే నేను జరుపుకున్న sankranthi పండుగ గురించి, అలాగే నేను వేసిన ముగ్గులు, మా పిల్లలకి వేసిన bhogipallu, భోగి మంటలు, భోగి దండలు, బొమ్మల కొలువులు, వీటన్నిటి గురించి ఈ వీడియోలో అయితే చెప్దామనుకుంటున్నానండి. మా బాబు అయితే నేను వేసిన పిడకలన్నిటినీ నీట్గా దండ వాడే గుచ్చుకున్నాడు. పిల్లలకు కూడా ఈ ఫెస్టివల్స్ గురించి తెలియాలని వాడితో గుచ్చిచ్చాను. ఇక పిల్లలకి నువ్వుల నూనెతో శనగపిండి పెట్టి స్నానం చేపించాను. అలాగే ఆ రోజు సేమియా కూడా ప్రిపేర్ చేశాను. సేమియాలోకి పంచదార కాకుండా బెల్లం వేసి కాస్త హెల్తీగా ఉండాలని చేశాను. ఇదిగోండి, పిల్లలందరూ భోగిదండలు పట్టుకుని రెడీ అయ్యారు. వీళ్ళని భోగిమంట దగ్గర తీసుకెళ్ళి ఒక్కొక్కరు ఇలా భోగిమంటలో దండలు వేశారండి. కొత్త బట్టల్లో పిల్లలైతే కలకల్లాడిపోతున్నారు కదా. ఈ భోగిమంట దగ్గర ఒక కాలిన పిడకని తీసుకుని బొట్టు పెట్టుకుంటారండి, పిడక బొట్టు అని. ఆ తర్వాత పిల్లలు ఇంటికి వచ్చాక వాళ్ళందరికీ సున్నుండలు ఇచ్చాను. ఇంకా వీళ్ళని రెడీ చేశాక నేనైతే స్నానం చేసి పూజ చేసుకున్నాను. ఆ రోజు లంచ్లోకి పులిహోర ప్రిపేర్ చేశాను. పులిహోరలోకి బంగాళదుంపతో కర్రీ ప్రిపేర్ చేశాను. బంగాళదుంప కర్రీలో మెంతికూర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మెంతికూర వేసి బంగాళదుంప కర్రీ చేశాను. ఇక లంచ్ కంప్లీట్ చేశాక మా పిల్లలకి భోగిపళ్ళు వేయడానికి అత్తయ్య, నేను, మా మరిది అయితే డెకరేషన్ రెడీ చేశాము. అలాగే సరదాగా భోగిపళ్ళు వేసినప్పుడు ఇలా బొమ్మలన్నింటినీ ఒక చోట పెట్టి బొమ్మల కొలువులో పెట్టుకున్నాము. బొమ్మలన్నింటినీ ఇలాగా నీట్గా పెట్టుకున్నాను. అమ్మో, ఈ కుక్క అయితే నాకు వీడియో తీయొద్దు అని తల వంచుకుని మరీ చూస్తుంది. దానికి మరీ సిగ్గు అనుకుంటాను. ఇలా నీట్గా బొమ్మలన్నింటినీ పెట్టుకుని డెకరేషన్ అయితే కంప్లీట్ చేసాము. మా ఇంటి దగ్గర వాళ్ళని పేరెంటానికి కూడా పిలిచాము. మా పిల్లలకి భోగిపళ్ళు వేస్తున్నామని. చాలామంది అయితే ఊర్లు వెళ్ళారు. పండక్కి మేము చేసిన పిండి వంటలన్నీ ఇలా డెకరేషన్లో ఉంచాము. అలాగే వచ్చిన పేరెంటాలు ఇవ్వడానికి గిన్నెలు తీసుకున్నాను. వాటిలో తాంబూలాలు కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు భోగిపళ్ళు వేయడానికి భోగిపళ్ళను కూడా రెడీ చేస్తున్నాను. బంతి పూరేకలు, చిల్లర డబ్బులు, రేగుపళ్ళు తీసుకుని ఇవి మూడింటిని బాగా కలిపి ఇవి పిల్లల మీద దిష్టి తీసి వేస్తారు. ఇలా వేయడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. దీనికి ఆనవాయితీ ఏముండదండి, ఎవరికి నచ్చినా వాళ్ళైనా వేసుకోవచ్చు. ముందుగా కృష్ణుడు పెట్టుకుని కృష్ణుడికి భోగిపళ్ళు వేసి తర్వాత మన పిల్లలకి వేయాలి. కృష్ణుడిని ఇలా చూస్తుంటే భలే ఉంది కదా. అత్తయ్య ముందుగా కృష్ణుడికి వేసి భోగిపళ్ళు ఆ తర్వాత bhogipallu తీసి మా పిల్లలిద్దరికీ వేస్తారు. నేను కూడా bhogipallu తీసుకుని clockwise and anti clockwise డైరెక్షన్లో త్రీ టైమ్స్ తిప్పి మా పిల్లలిద్దరికీ వేసాను. bhogipallu వేసేటప్పుడు కొత్త బట్టలు కట్టి కుంకుమ బొట్టు పెట్టి కూర్చోబెట్టి వాళ్ళని తూర్పు వైపుగా మొహం ఉండేలా కూర్చోబెట్టి ఈ భోగిపళ్ళును అయితే వెయ్యాలి. ఈ bhogipallu ఏ వయసు వాళ్ళకైనా వేయొచ్చు. ముందుగా మొదలు పెట్టేటప్పుడు పిల్లలకి బేసి సంఖ్య వయసు ఉన్నప్పుడే మొదలు పెట్టాలి. పన్నెండు సంవత్సరాల వరకు ఈ భోగిపళ్ళును పిల్లలకి వేయొచ్చు. అలాగే ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే గొబ్బెమ్మలు పట్టించుకోవచ్చు. ఇది సరదాగా చేసుకునే పండుగ అండి. ఆయన అయితే అది ఏం అవసరం లేదు. ఇది నా ఫ్రెండ్ దమయంతి, దాన్ని కూడా పిలిచాను bhogipallu వేయడానికి. పిలిచిన వెంటనే చక్కగా నా మీద ప్రేమతో వాళ్ళ అమ్మాయిని తీసుకుని వచ్చింది. మా మరిది కూడా పిల్లలకి bhogipallu వేశారు. తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ మేము అందరం కలిసి ఇలా మా పిల్లలిద్దరికీ bhogipallu వేసి ఫొటోస్ తీయించుకున్నాము. నా ఫ్రెండ్ కూతురు అయితే నేను కూడా వేస్తా bhogipallu అంటుంది. మా ఆయనకి ఆడపిల్లలంటే చాలా ఇష్టం. కొన్ని bhogipallu తీసి ఈ లోపల బుడ్డదాన్ని నెత్తి మీద వేసేసారు. మేము ఇలా ఫొటోస్ తీయించుకున్నాము. bhogipallu వేసాక ఇంకా వచ్చే వాళ్ళకి టైం పడుతుందని అత్తయ్య పిల్లలిద్దరికీ ఇలా హారతి ఇచ్చారు. మా చిన్నోడిని వీడియో తీస్తున్నాను సరిగ్గా చూడు అంటే ఎంత బాగా చూసాడో చూడండి. ఈలోపు మా ఆడపడుచు వచ్చారు. వాళ్ళు కూడా మా బాబుకి bhogipallu వేశారు. మా ఫ్రెండ్ స్వీటీ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పాప కూడా వచ్చారు. ఇది వాళ్ళ పాప. అమ్మో, ఈ బుడ్డదానికైతే అస్సలు తీయలేం ఫొటోసు. ఇదైతే బొంగరం కన్నా దారుణంగా గిరగిరా తిరుగుతూనే ఉంది. ఒకళ్ళు bhogipallu వేస్తుంటే ఒకళ్ళు దాన్ని గట్టిగా పట్టుకుని కుర్చీలో కూర్చోబెట్టవలసి వచ్చింది. ఇంకా ఈ పిల్లలకు కూడా మేము bhogipallu వేసాము. ఇది మా ఫ్రెండ్ స్వీటీ వాళ్ళ పాప. ఇది చూడండి, నమస్కారం పెడుతూ ఎంత వందనంగా కూర్చుందో. పెళ్ళికైతే ఇంకెన్ని నమస్కారాలు పెడుతుందో అక్షింతలు వేసే వాళ్ళకి. ఇప్పటి నుంచి వాళ్ళమ్మ బాగా ప్రాక్టీస్ చేపిస్తుంది. ఇది బుడ్డ చూసారా, కృష్ణుడి దగ్గర ఉన్న డబ్బులు bhogipallu తీసుకుని నెమ్మదిగా bhogipallu అన్నీ తింటుంది. అత్తయ్య ఇంకా పిల్లలిద్దరికీ కూడా దిష్టి తీశారు. అత్తయ్య, మా పిల్లలు, మామయ్య ఇలా ఫొటోస్ తీయించుకున్నారు. నాకైతే ఈ కృష్ణుడి బొమ్మ భలే నచ్చిందండి ఇలా డెకరేషన్ చేస్తే. వచ్చిన వాళ్ళకి తాంబూలాలు ఇచ్చి సాగబంపాము. ఆ నెక్స్ట్ డే మార్నింగు నేను లేచేసరికి అత్తయ్య మా వాకలంతా ఇలా ముగ్గులు వేశారు. ఈ ముగ్గులు చూసి అమ్మయ్య, మా మామయ్య గారు ఇంక ఇంటి దగ్గరలో ఏమీ స్థలాలు కొనలేదులే, కొంటే మా అత్తయ్య వాటిలో కూడా ముగ్గులు వేసేవారు అనిపించింది. మా అత్తయ్యకి చాలా ఓపిక అండి, పనులన్నీ చాలా బాగా చేసుకుంటారు. నేను లేచి ఇంకా రంగులు వేశాను.
ఆ తర్వాత బండి మీద మా ఆయన వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళాము. ప్రతి సంవత్సరం sankranthi రోజు అయితే వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్తాము. వాళ్ళ ఇంటి దగ్గర భోజనాలు చేసాము, కోడిపుంజు మాంసం బిర్యానీతో. కానీ అవి వీడియో తీయలేదండి భయమేసి. ఇప్పుడే ఛానల్ స్టార్ట్ చేశాను కదా, అన్ని చోట్ల వీడియోస్ తీయాలంటే కొద్ది భయంగా ఉంది. ఇలా కోడి పందాల దగ్గరికి వెళ్ళి కాసేపు కోడి పందాలు కూడా చూసి ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చేసాము. ఈ ఆవుని దూడని మా మామయ్య పెంచుతారు. దూడ చూడండి దగ్గరికి వెళ్తే భలే ఇస్తుంది కదా, దానికి దురదొస్తే అలా గోకమని. ఈ కనుమ రోజు కాబట్టి ఈరోజు ఆవుకి దూడకి దండం పెట్టుకోవాలి. ఆవుకి బ్యాక్ సైడ్ దండం పెట్టుకోవాలి. అలాగే దూడ దగ్గరకు కూడా వెళ్ళి దండం పెట్టుకున్నాను. అది భయపడిపోయి పారిపోయి వెళ్ళిపోతుంది. కొత్త వాళ్ళు వస్తే అలాగే వెళ్ళిపోతాయి కదా ఆవు దూడ. దానికి వీడియో తీస్తున్నాను. భలే నడుచుకుంటూ స్టైల్గా వస్తుంది చూడండి ఎదురికి. నాకు ఈ దూడైతే చాలా బాగా నచ్చింది. మా మామయ్యని నాకు ఇచ్చేయమని అడగాలి, అప్పుడు కానీ చెప్పడు నేను పెంచే పెంపకానికి నా పని. మామయ్య చాలా బాగా పెంచుతారండి ఆవుని దూడని. మా మామయ్యకి చాలా ఇష్టం ఇలా పెంచడం అంటే. దానికి ఫ్యాన్ వేసి కింద వాటి పడుకోవడానికి ఒక బెడ్ లాంటి షీట్ కూడా వేసి చాలా కేర్గా చూస్తాడు. వాటిని దోమలు కుట్టకుండా దోమల బ్యాటుతో వాటిని చంపుతూ చాలా జాగ్రత్తగా పెంచుకుంటాడు ఈ ఆవుని దూడని. దానికి దాహం వేసినట్టుంది, గట్టిగా అరిచింది. ఇది మా మామయ్య కూతురు, బెంగళూరులో జాబ్ చేస్తుంది. కానీ ఇంటికి వస్తే మాత్రం వాళ్ళ నాన్న కోసం ఆవుకి నీళ్ళు పెడుతుంది. అప్పుడప్పుడు పేడ కూడా తీస్తుంది పాపం. ఈ వీడియో చూస్తే నన్ను చంపేస్తుంది అది. ఇంకా మా మామయ్య అమలాపురం విష్ణుశ్రీ రెస్టారెంట్ నుంచి మా అందరికీ బిర్యానీ పార్సిల్ అయితే రప్పించారు. మామయ్య వెళ్ళి తీసుకొచ్చారు ఈ బిర్యానీ కూడా. అత్తయ్య మామయ్య కలిసి పొట్లాలు ప్యాకెట్స్ అన్నీ విప్పి ఇలా గిన్నెల్లో వేస్తున్నారు. ఇలా వీడియో తీసినట్టు వాళ్ళకైతే తెలియదండి, జస్ట్ నార్మల్గా కూర్చున్నట్టు ఇలా వీడియో తీసాను. మా అత్తయ్యని మీకు చూపిస్తాను. నా ఛానల్ స్టార్టింగ్ నుంచి మానిటైజేషన్ అయ్యి నాకు సిల్వర్ బటన్ వచ్చినా కూడా మా అత్తయ్య నెక్స్ట్ వీడియోలో అలాగే ఉంటుంది. ఎందుకంటే మా అత్తయ్య పిల్లప్పటి నుంచి అలాగే ఉంది. ఇదిగోండి దమ్ బిర్యానీ, చాలా బాగుంది కూడా టేస్ట్. ఆ రోజు కాస్త జనం ఎక్కువ ఉంటారు కాబట్టి సరిగ్గా కుదరలేదు, కానీ అమలాపురం విష్ణుశ్రీ రెస్టారెంట్లో బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. ఇక మేమందరం ఇలా కూర్చుని భోజనాలు అయితే చేసాము. వాళ్ళ ఫేస్లు అయితే చూపించలేదండి కొన్ని కారణాల వల్ల. నెక్స్ట్ టైం వీడియోలో తప్పకుండా మా వాళ్ళందరినీ మీకు చూపిస్తాను. ఇక ప్రభ ఊరేగింపు జరుగుతుంటే అక్కడికి వెళ్ళాము. sankranthi అంటే గంగిరెద్దులు హడావిడి కదండి. వీడైతే నా ఫ్రెండ్ కొడుకు, వీడు గంగిరెద్దుతో ఫోజులు ఇస్తూ ఫోటో తీర్చుకున్నాడు. గంగిరెద్దు వాళ్ళు ఇలా డోలు సన్నాయితో వస్తారు కదండి, భలే సందడిగా ఉంటుంది. నైట్ టైము జంగం తాత కూడా వస్తాడు. జంగం తాత ఇలా గంట ఊపుకుంటూ దీవించుకుంటూ అన్న ఊరి గ్రామ దేవతల్ని తలుచుకుని వస్తాడు. జంగం తాతకి ఇలా నైవేద్యం ఇచ్చాక శంఖం ఊది శుభం కలగాలి, జయం కలగాలి అని దీవిచ్చి వెళ్తాడు. ఆ నెక్స్ట్ డే ఇంటి ముందు రథం వేసి ఇలా లాగాము. ఇలా లాగినది ముగ్గు ఒకరింట్లో ఒకరికి వస్తే ఇదివరకు గొడవలు కూడా పడేవారంటండి. ఆ దొంగోడు మా ఇంట్లోకి పంపించారు ఏంటి అని. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you for watching. Bye.